అభివృద్ధి,సంక్షేమమే లక్ష్యంగా గాజువాకను ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తున్నట్లు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. జీవీఎంసీ అరవై ఆరు, డెబ్బై రెండు, డెబ్బై మూడు వార్డులకు ప్రధాన కూడలి అయిన వంటిల్లు జంక్షన్లో సుమారు తొంభై ఏడు లక్షలతో నిర్మించనున్న అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకవైపు జీవీఎంసీ నిధులు, మరోవైపు విఎంఆర్డీఏ నిధులతో అన్ని కూడళ్లను ఆధునికీకరిస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పనులు చేపట్టడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. గాజువాక ప్రాంతాన్ని మోడల్ పట్టణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మహిళలతో కలిసి మహిళా దినోత్సవ సందర్భంగా కేక్ కట్ చేశారు. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్లు భూపతిరాజు సుజాత, ఏజే స్టాలిన్, గంధం శ్రీనివాస్, కూటమి నేతలు గంధం వెంకట్రావు, బలగ బాలునాయుడు, రౌతు గోవింద్, గూటూరు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
త్వానికి, వీరత్వానికి, దాతృత్వానికి మారుపేరైనటువంటి మహిళలను మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఎప్పుడు కూడా భారతదేశంలో మరి ఆడవాళ్ళ కంటే చాలా గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని మనం ఇంకా ఆర్థికంగా, సామాజికంగా కూడా వాళ్ళకి ఇంకా మెరుగైనటువంటి అవకాశాలు కల్పించి ముందుకు తీసుకెళ్ళడంలో అందరూ కూడా సామాజిక బాధ్యతగా స్వీకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన వంటిల్లు జంక్షన్లో సుమారు కోటి రూపాయలతో ఈ సెంట్రల్ డివైడర్ డెవలప్ చేస్తున్నాం. దీంట్లో మధ్యన ఒక పాండ్ లాంటిది పెట్టి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా సుందరీకరణ చేస్తూ మరి ఈరోజు జీవీఎంసీ నిధులతో కార్పొరేటర్స్ అందరూ కల్- కలిపి వారు ఇక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను కార్పొరేటర్స్కి, నాయకులకి, జీవీఎంసీ వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఈరోజు సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని సమపాలన ముందు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇక్కడ ఇక్కడ సెంట్రల్ ఇక్కడ ఈ ఫండ్స్ తో కోటి రూపాయలు ఇదే చేస్తున్నాం. కానీ ఆ ఇంకా మిగతా పదకొండు ఐలాండ్స్ విఎంఆర్డిఏ ఫండ్స్ తో చేస్తున్నాం.